కర్నూలు జిల్లా కోసిగి మండలంలో జరిగిన దొంగతనం కేసును పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. అక్టోబర్ 6వ తేదీన కోసిగి మండల కేంద్రంలోని ఉరుకుంద రోడ్డు ప్రాంతంలో గల జొల్లు లీలావతి ఇంటిలో దొంగతనం జరిగింది. ఈ ఘటన స్థానికులను తీవ్ర కలవరానికి గురిచేసింది. దొంగలు పక్కింటి కెమెరాలను సైడ్కి జరిపి పక్కింటి ఇళ్లకు బయట నుండి గడియపెట్టి పోలీసులకు సవాల్ విసిరేలా చోరీ జరిపారు. ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించిన కోసిగి పోలీస్ స్టేషన్ ఎస్ఐ హనుమంత్ రెడ్డి తన సిబ్బందితో కలిసి నిందితులను చాకచక్యంగా అరెస్ట్ చేశారు. సిఐ మంజునాథ్ తెలిపిన వివరాల ప్రకారం కర్నూలు ఎస్పీ మరియు ఎమ్మిగనూరు డీఎస్పీ ఆదేశాల మేరకు కోసిగి సిఐ మంజునాథ్ సూచనలతో ఎస్ఐ హనుమంతరెడ్డి నేతృత్వంలో పోలీసు బృందం 26 అక్టోబర్ 2025న మధ్యాహ్నం 3:30 సమయంలో కందుకూరు క్రాస్ రోడ్ వద్ద దొంగలను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. అరెస్టైన వారు కర్ణాటక రాష్ట్రం రాయచూర్ పట్టణానికి చెందిన నరసప్ప కుమారుడు అంజనయ్య మరియు హుళిగప్ప కుమారుడు పరశురాం అని పోలీసులు తెలిపారు. వీరి వద్ద నుండి సుమారు 25 గ్రాముల బంగారు ఆభరణాలు, 20 గ్రాముల వెండి ఆభరణాలు, 6,300 నగదు మరియు దొంగతనానికి ఉపయోగించిన NS 200 motor cycle స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల దర్యాప్తులో ఈ ఇద్దరు నిందితులు ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో పలు దొంగతనం మరియు హత్యా కేసుల్లో నిందితులుగా ఉన్నట్లు తేలింది. ఈ కేసును సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా త్వరితగతిన ఛేదించిన SI Hanumanthareddy, head constable Nazeer, Srinivasulu, constables Lakshminarayana మరియు రాంప్రసాద్లను కోసిగి సీఐ మంజునాథ్ ప్రత్యేకంగా అభినందించారు.
జొల్లు లీలావతి అనే వాళ్ళ ఇల్లు ఉరుకుంద రోడ్లో ఉంది. ఆ ఉరుకుంద రోడ్లో ఉన్నటువంటి ఇంటిలో గుర్తు తెలియని వ్యక్తులు ఆ రోజు రాత్రి ఇంట్లో దొంగతనం చేసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి 25 గ్రాముల బంగారు, 20 గ్రాముల యొక్క వెండి ప్లస్ ఒక ఎంత డబ్బులు 20,000 రూపాయల డబ్బులు పోయినాయని చెప్పి మనకు కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ యొక్క కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి మన కోసిగి ఎస్ఐ హనుమంత్ రెడ్డి గారు, వారి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా నియర్ బై ఉన్నటువంటి సీసీ కెమెరాలు ప్లస్ ఇతరత్ర మనకు టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా కలెక్ట్ చేసుకుంటా వచ్చేసి ఈ యొక్క నేరానికి సంబంధించినటువంటి ముద్దాయిల యొక్క సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఆ యొక్క సమాచారం మేరకు ఈ దినం కందుకూరు గ్రామం యొక్క క్రాస్ వద్ద మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో వాళ్ళ యొక్క నేరస్తుల యొక్క మనకి సమాచారం మేరకు అక్కడ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేసి అక్కడ అనుమానాస్పదంగా వచ్చినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని మోటార్ సైకిల్పై వస్తుండగా వాళ్ళని స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ యొక్క ఐడెంటిటీని అంతా కూడా చెక్ చేసుకుని ఇచ్చేసుకుంటే వాళ్ళు ఏదైతే ఇక్కడ 6/10/2025 తేదీలో ఉరుకుంద రోడ్లో ఉన్నటువంటి దొంగతనం చేసిన కేసులో ముద్దాయిలుగా వాళ్ళని గుర్తించడం జరిగింది. సో వాళ్ళ యొక్క పేర్లు వచ్చేసి ఒకడు అంజనేయ, ఇంకొక అతను పరశురామ్ అని చెప్పేసి ఇదైంది. సో వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ఈ యొక్క దొంగతనానికి పాల్పడినారో 25 గ్రాములకు సంబంధించినటువంటి బంగారు ఆభరణాలు, 20 గ్రాములకు సంబంధించినటువంటి వెండి ఆభరణాలు కూడా స్వాధీనం చేసుకోవడం అనేది. అదేవిధంగా 20,000 రూపాయలకు గాను వాళ్ళంతా కొంత ఖర్చు పెట్టుకోగా వాళ్ళ వద్ద నుంచి 6,300 డబ్బులు కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరు కూడా కర్ణాటక రాష్ట్రం రాయచూరు గ్రామానికి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ఇద్దరి మీద కూడా పలు కర్ణాటక అండ్ ఆంధ్రాలో సంబంధించినటువంటి దీంట్లో చాలా కేసులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ యొక్క పరశురామ్ A1 యొక్క దీనికి సంబంధించి చూస్తే ఇతని మీద 9 దొంగతనం కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఒక మర్డర్ కేసు కూడా ఉంది. అదేవిధంగా A2 యొక్క పరశురామ్ యొక్క నేపథ్యం నేర చరిత్ర చూస్తే అతని మీద కూడా 3 దొంగతనం కేసులు, ఒక మర్డర్ కేసు ఉంది. సో వీళ్ళంతా కూడా మూవ్మెంట్ చేసుకుంటా ఉండి ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో అలాంటి వాటిని ఎంచుకునేసి అప్పటికప్పుడు నైట్ నేరం చేయడము, అదేవిధంగా ఉన్నటువంటి సొత్తుని తీసుకుని పోయేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళు ఎటువంటి క్లూలు లభించుకోకుండా ఉండే విధంగా గ్లౌజులు ఉపయోగించడం అలాంటివన్నీ కూడా చేశారు. బట్ అయినప్పటికీ మనం ఏదైతే ఉన్నామో ఉన్నటువంటి ఒక టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎస్ఐ గారు వారి సిబ్బంది అంతా కూడా టీం ఏర్పాటు చేసుకునేసి ముద్దాయిల యొక్క ఆచూకీ కనుక్కునేసి వారిని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది, అదేవిధంగా వాళ్ళకి రిమాండ్ చేయడం అనేది. వాళ్ళు ఏదైతే